డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని హైదరాబాద్లోని నక్లేస్ రోడ్లో ఇటు భారత్ మాతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అయితే మహాహారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం పూర్తయిన అనంతరం అయితే మనం చూడవచ్చు, ప్రస్తుతం ట్యాంక్ బండ్లో ఏదైతే హుస్సేన్ సాగర్ తీరంలో అయితే ఇటు బాణాసంచాను ఏర్పాటు చేశారు. ఇటు బాణాసంచా కాలుస్తున్న క్రమంలో అయితే ఒక్కసారిగా ప్రమాదవశాత్తు ఇటు బాణాసంచా ఉన్నటువంటి బోట్లో బ్లాస్ట్ అవ్వడంతో అయితే ఒక్కసారిగా అందులో ఉన్నటువంటి ఎవరైతే బాణసంచాను పేల్చడానికి వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఉన్నటువంటి లైఫ్ జాకెట్ సాయంతో అయితే హుస్సేన్ సాగర్లో దూకినట్టు చెప్తున్నారు. ఈ మహాహారతి పూర్తయిన అనంతరం అయితే ఇటు చివరి కార్యక్రమంగా బాణసంచాను పేల్చేటువంటి ఒక కార్యక్రమాన్ని అయితే ఇటు నిర్వాహకులు చేపట్టారు. ఇటు భారత్ మాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి కార్యక్రమం సుదీర్ఘంగా మూడు గంటల పాటు ఇటు విద్యార్థులు, అదేవిధంగా ప్రజలు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఇటు భారతమాత ఫౌండేషన్ నిర్వాహకుల సమక్షంలో అయితే విజయవంతమైనప్పటికీ చివరి కార్యక్రమం బాణసంచా కాల్చే క్రమంలో అయితే ఈ బాణసంచాకు ఒక్కసారిగా ప్రమాదవశాత్తు బోటుకు ఉన్నటువంటి ఏదైతే బాణసంచా ఒక్కసారిగా తగలబడంతో అయితే పెద్ద బ్లాస్ట్ శబ్దం అయితే వినపడింది. ఈ క్రమంలోనే అక్కడ బ్లాస్టింగ్ చేస్తున్నటువంటి వ్యక్తులకు ఏదైనా ప్రమాదం జరిగి ఉండొచ్చు అని భావిస్తున్నప్పటికీ కూడా కొంతవరకు అయితే దానికి సంబంధించినటువంటి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. ఈ క్రమంలోనే ఒక బోటు పూర్తి స్థాయిలో కాలిపోగా ఆ బోట్లో ఉన్నటువంటి వ్యక్తులు తీసుకువచ్చినందుకు వెళ్ళినటువంటి మరొక బోటు కూడా ఇటు మనం చూస్తున్నాం. ప్రస్తుతం విజువల్స్ ద్వారా అయితే గమనించవచ్చు, మరొక బోటు కూడా నిప్పంటుకోవడం జరిగింది. ఈ ఒక బోటు కాలుతా ఉంది. ఆల్రెడీ మరొక బోటు పూర్తి స్థాయిలో దగ్ధమైంది. ఈ క్రమంలోనే ఇటు స్పీడ్ బోట్ల సహాయంతో అయితే హుస్సేన్ సాగర్కు సంబంధించినటువంటి ఇటు నిర్వాహకులు కూడా ఒక్కసారిగా రంగంలోకి దిగి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే సేవ్ చేసినట్లయితే మనకు తెలుస్తా ఉంది.